పావురాలు ప్రేమకైతే ఇవి చిహ్నాలుగా అయితే చెప్తుంటారు. చాలామంది వీటిని కొంత పెంచుకుంటారు, మరి కొంతమంది వాటిని ఇంట్లో పెంచుకుంటే అయిష్టం అని అయితే చెప్తుంటారు. కానీ తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్న అటవీ గ్రామాల్లో మాత్రం పావురాలని చాలా ఇష్టంగా పెంచుకుంటారు. మన ఇంట్లోని కుక్కలని ఎలాగ ప్రేమగా పెంచుకుంటామో ఇక ఆదివాసీ గ్రామాల్లో మాత్రం ఆ పావురాలను అయితే అంత ప్రేమగా పెంచుకుంటారు.
ఉంటాయి మూడిళ్ళు. ఈ కర్టం భీమాయి దగ్గర ఉంటాయి, సింగాయ పద్దం సింగాయ దగ్గర ఉంటాయి, ఇంకా దూది భద్రాయి ఉంటాయి.
అంటే మీరు వీటిని ఎందుకు పెంచుతారు అసలుకి? మరి ఎందుకు పెంచుకుంటారు?
మమ్మీ ఇంకా సూ సూపర్ ఉంటారు. ఇంకా రాత్రిలో ఇంకా కోడి లెక్క గుర్రు గుర్రు అంటారు, అందుకే పెంచుతాం.
మనం ఇప్పుడైతే తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రం సరిహద్దులోని ఒక ఆదివాసీ గ్రామంలో ఉన్నాం. మనం చూడొచ్చు ఆ పావురాలనైతే దగ్గరికి వెళ్ళి చూపించు. ఇవన్నీ పావురాలు. ఆదివాసీ గ్రామాల్లోనూ ఎక్కువగా ఈ పావురాలనైతే వాళ్ళు పెంచుకుంటారు. వీటిని వాళ్ళు తినటం మాత్రం చేయరు, కేవలం వాళ్ళ ఇంటికి వద్ద అందంగా వాటిని ఉంచడం కోసం మాత్రం వాళ్ళు పెంచుకుంటారు. వాటికి సపరేట్గా కూడా ఒక నిర్మాణాలు చేపడతారు. ఒక ఎత్తుగా అయితే చూడండి, మనం ఒక ఇంటి నిర్మాణం టైపుగా వాటికి డిజైన్ చేసి అవి లోపలికి రావడానికి పోవడానికి అనుకూలంగా అయితే వాటి నిర్మాణం అయితే చేపడతారు. మనం చుట్టూ తిప్పి చూపించు, మనం చూస్తున్నాం కదా ఒక ఇంటి వద్ద ఉన్నటువంటి పావురాలు. ఇలాంటి దృశ్యాలు మనకు గ్రామాలల్లో చాలా కనిపిస్తాయి. ఏ ఇంట్లో చూసినా కానీ పావురాల ఇట్లా తొట్టెం లాంటివి అయితే కనిపిస్తుంటాయి. పావురాలు వాటికి ప్రతిరోజు కూడా వీళ్ళు ఆహారం వేస్తుంటారని అయితే చెప్తుంటారు. ఇంకో విషయం ఏంటంటే ఈ పావురాలకి వాళ్ళు మేత వేయడంతో పాటు ఇవి ఉంటే చాలా ఆ హుందాగా ఫీల్ అవుతుంటారని అయితే కొంతమంది ఆదివాసీలు అయితే మనకు చెప్తున్నారు. ఈ ఆదివాసీ గ్రామాలలో మాత్రం ఎక్కడ చూసినా కానీ ఈ పావురాలకు సంబంధించినటువంటి ఇట్లాంటి ఆవాసాలు అయితే మనకు కనిపిస్తుంటాయి. అందులోనే ఆ పావురాలు గుడ్లు కూడా పెడుతుంటాయి. ఆ తర్వాత అవి మళ్ళీ పిల్లలుగా మారుతుంటాయి. కానీ వీళ్ళు ఎవరికి కూడా ఈ పావురాలను మాత్రం అమ్మరని అయితే చెప్తున్నారు. మనం ఒకసారి స్థానికులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీకు పావురాలను చూపించాను కదా, ఆ పావురాలను పెంచి యజమాని మనతో ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడదాం. మీ పేరండి?
పద్మం సింగయ్య సార్.
ఇప్పుడు పావురాలను అయితే మీరు పెంచుతున్నారు. మీ దగ్గర ఎన్ని జతల పావురాలు ఉన్నాయి?
ఒక్కో ఇరవై జతలు ఉన్నాయి. ఇరవై జతలు ఉన్నాయి, పెంచుతున్నాం.
ఇప్పుడు మీరు వీటిని ఎందుకోసం పెంచుతున్నారు?
ఈ ఇంటికి అందంగా ఉండాలని మేము పెంచుతున్నాం సార్.
వీటిని మీరు తింటారా?
తిన్నాం సార్.
మరి ఎవరికైనా అమ్ముతారా వీటిని మీరు?
ఎవరన్నా ఏదైనా దేవుడికి మొక్కాలంటే అమ్ముతాం సార్, లేకపోతే అట్నే పెంచుతాం.
ఇప్పుడు మన గ్రామంలోనే ఇంకా ఎన్ ఎన్ని ఇళ్లలో ఇలాంటి పావురాలు ఉన్నాయి?
ఉన్నాయి సార్, ఇక్కడ సేల ఒక పది ఇల్లులు దాకా ఉన్నాయి. అట్లే సరదాగా అందంగా అని పెంచుతున్నాం.
ఏదో దేవుడు మొక్కని ఏదైనా మన ఇంట్లో సరదా కానీ ఇంట్లో చూడటానికి సోక్ కానీ పెంచుతున్నాం కానీ తిన్నాం.
ఓకే. వాటికి ఏమా వాటికి ఏమాత్రం కూడా భయం లేదు. అవి అలాగే ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇక్కడ. పావురాలనైతే వీళ్ళు చాలా ఇష్టంగా పెంచుకుంటామని అయితే చెప్తున్నారు. ఇది ఈ పావురాలను పెంచుకునే ఇంటి యజమానికి సంబంధించినటువంటి ఇల్లు. ఒకసారి మనం చూస్తున్నాం కదా, ఈ పావురాలకు సంబంధించింది కూడా ఆ ఇంటితో పాటుగానే వాటిని కూడా ఇట్లా నిర్మించారు. ఒకసారి మనం చూడవచ్చు పావురాలకు సంబంధించింది. దాని వాటికి ఎండ తగలకుండా కూడా ఇలా కట్టడం మీద జరిగింది. ఈ లోపల కూడా పావురాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఒకసారి మనం చూడొచ్చు, లోపల పావురాలను అయితే అందులో పెంచుతున్నారు. ఇట్లాంటి దృశ్యాలు అయితే అటవీ గ్రామాల్లోనే చాలా చోట్ల మనకైతే కనిపిస్తున్నాయి. పావురాలను పెంచుకోవడంలోనే ఒక సంతోషం ఉంటుందని అయితే ఆదివాసీలు అయితే మనకు చెప్తున్నారు. ఆ పావురాల శబ్దాలైతే కొంతమంది వినకూడదని అని చెప్తారు, కానీ వీళ్ళకి ఆ పావురాల శబ్దాలు వింటేనే సంతోషంగా ఉంటుందని అయితే ఆదివాసీలు అయితే చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఆ ఇంటి పైన కూడా చూడొచ్చు. ఆ పైన కూడా పావురాలు ఏ విధంగా ఉన్నాయో మనకు అన్ని తెల్లటి పావురాలు మనకు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల బ్లూ కలర్లో కొన్ని పావురాలు కనిపిస్తున్నాయి మనకు, కొన్ని బ్లాక్ కలర్లో పావురాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇట్లా ప్రతి ఇంటికి మాత్రం కొన్ని జతల పావురాలను అయితే పెంచుతున్నారు. ఇక చూస్తున్నాం మనం పావురాలకు సంబంధించి కొన్ని బియ్యం కూడా ఇక్కడ ఆ ఇంటి యజమాని అయితే వేయడం జరిగింది. ఈ పావురాలు ఎవరి అండి? మీయేనా? ఎన్ని పెంచుతున్నారు?
ఇంకా ఉన్నాయి, ఇంకా పదిహేను దాకా ఉంటాయి.
పదిహేను పదిహేను జతల. ఇవన్నీ గుడ్లు పెడతాయి? ఇవి
గుడ్లు పెడతాయి, గుడ్లు పెడతాయి.
ఎప్పటి నుంచి పెంచుతున్నారు మీరు?
మొన్న నుంచి మా తాత మా నాన్న నుంచి మొన్న నుంచి
అందరు ఇట్లాగే పెంచుతారా పావురాల్ని?
పెంచుతాం.
మరి ఇప్పుడు వర్షాకాలం వాటికి ఏం చేస్తారు మీరు? అందులో గూళ్ళలోనే ఉంటాయా?
వాళ్ళ గుడ్లో ఉంటాయి.
అంటే ఇప్పుడు అంతా కొంత పాడైపోతున్నాయి, మళ్ళీ వాటికి కొత్తగా కడుతుంటారా వాటికి?
మళ్ళీ కడతాం, మళ్ళీ కడతాం. అబ్బా అది సిలిగినప్పుడు మళ్ళీ కడతాం. అందుకు అది కట్టలేదు ఇప్పుడు, తర్వాత ముందు
కొంచెం ముందుకు రా తమ్ముడు, ముందుకు రా తమ్ముడు.
కడతాం.
ఇప్పుడు ఈ గ్రామాలలో ఎన్ని చోట్ల ఎన్ని ఎంతమంది ఇప్పుడు ఈ గ్రామాలు ఉన్నాయి కదా మీ దగ్గర, ఇప్పుడు ఎంత ఇళ్లలో ఉన్నాయి ఇవి పావురాలు? ఎన్ని చోట్ల ఉన్నాయి?
ఇక్కడ ఇంకా మూడు ఇళ్ళు ఉంటాయి, మూడు ఇళ్ళు. ఈ కర్టం భీమాయి దగ్గర ఉంటాయి, సింగాయి పద్దం సింగాయి దగ్గర ఉంటాయి, ఇంకా దూది భద్రాయి ఉంటాయి.
అంటే మీరు వీటిని ఎందుకు పెంచుతారు అసలుకి? మరి ఎందుకు పెంచుకుంటారు?
మమ్మీ ఇంకా సూ సూపర్ ఉంటారు. ఇంకా రాత్రిలో ఇంకా కోడి లెక్క గుర్రు గుర్రు అంటారు, అందుకే పెంచుతాం.
ఎందుకు అవి అట్లా అనాలా అవి?
అలవాటే, అలవాటు సూపర్ అంటారు.
సూపర్ సూపర్ అంటే అట్లా అనకపోతే, అట్లా అంటే మీకు ఏంటి అట్లా అనడం వల్ల ఏంటి, సౌండ్ చేయడం వల్ల?
కల్లా
అంటే అది అట్లా ఆ సౌండ్ చేయటం మీకు ఇష్టమా?
ఇష్టం సౌండ్. రాత్రిలో మస్త సౌండ్ వస్తుంది. అప్పుడే ఇంకా మనకి నిద్ర కూడా తక్కువ వస్తుంది, నిద్ర కూడా రాలే. అందుకే
అంటే మరి నిద్ర రావాలి కదా, అంటే తెల్లవారుజాము లేపుతాయి?
రావాలి లేపుతా లేపుతాయి లేపుతాయి.
అంటే కోడ్లు ఎట్లాగే తెల్లవారుజాము లేపుతాయో పావురాలు కూడా అలా లేపుతాయి, అంతేనా?
అంతే అంతే అంతే. పావురాలు కూడా అట్లా అంటే ఇది కోడ్లు ఇక్కే అది టైం ప్రకారం ఇది టైం కాదు, ఎప్పుడప్పుడు పాడతాయి, ఎప్పుడప్పుడు చెప్తాయి, గుర్రు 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 అంటారు. అందుకే సూపర్ అంట, అందుకే పెంచుతాం.
అవి పెంచాలి, ఆ సౌండ్ మీకు రావాలి
రావాలి. అందుకే
ఇప్పుడు పావురాలు లేకపోతే
పావురాలు లేకపోతే ఇంకా ఎక్కడ కొన్ని పెంచాలి,
కొని తెచ్చి తేవాల్సిందే. కొన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు మీరు?
ఎప్పటి నుంచి పెంచుతాం, మొన్న నుంచి. అందుకే
ఇవన్నీ మీవేనా?
మాయ మాయ.
మరి ఇవి ఎక్కడెక్కడికి వెళ్తాయి పావురాలు ఆహారం కోసం?
వెళ్తాయి ఇంకా ఇక్కడ ఇక్కడ మన దగ్గర దగ్గర ఇంటి ఇంటి దగ్గర దగ్గరే తిరుగుతాయి, ఇంకా దూరం లే.
ఇప్పుడు మీ చుట్టూరు మొత్తం కొండలే ఉన్నాయి, కొండలు అడవులే ఉన్నాయి. మరి అడవుల్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాయి అవి?
వస్తాయి వస్తాయి వస్తాయి. ఇంకా దూరం వెళ్ళిపోదు, దూరం వెళ్ళిపోదు, ఇక్కడ దగ్గర దగ్గరే తిరుగుతుంది. అందుకే అలవాటు అయింది కదా మన దగ్గరలో. అవి కూడా బియ్యము ఏదో ఒక వరిలో పెంచుతాం కదా, అవి బియ్యం తించి ఇక్కడే పండుకుంటూ ఉంటాం. అందుకే అవి ఏటే వెళ్తావు వెళ్ళావు కదా, అంతే.
ఇది పావురాల సౌండ్ చేయడం వాళ్ళకి సంతోషాన్ని ఇస్తుందని, అందుకోసమనే అవి పెట్టే గురక అన్నది వాళ్ళకి ఇష్టం అని చెప్పని అయితే పెంచుకున్నటువంటి యజమాని అయితే మనకు చెప్తున్నారు. ఒకసారి మనం ఒకసారి ఇట్లా క్యామ్ ఒకసారి మనం చూడవచ్చు. ఇది ఈ ఆయన ఇప్పుడు పావురాలు పెంచే ఇంటి యజమాని ఇల్లు. ఒకసారి వెనక్కి రా, వెనక్కి వచ్చి చూపించు. ఇది ఇల్లు. ఆ ఇంటి ఇల్లుతో పాటుగా అది పావురాలు పెంచుకునే గూడు. ఇప్పుడు ఇంటికి కూడా ఇతను పెద్దగా ఏమీ లేదు, కానీ పావురాలను కూడా అంతే భద్రంగా అయితే పెంచుతున్నట్టు ఆ గూడు మనకు కనిపిస్తుంది. ఆ గూడుకు చుట్టూరుగా రేకు పెట్టి ఆ పావురాలు అందులోకి వెళ్ళే విధంగా వాటికి ఒక నిర్మాణాన్ని చేపట్టారు. అంటే పావురాలు అందరికి లోపలికి వెళ్ళేటట్టు వాటికి ఆ తలుపులాగా అయితే డిజైన్ చేశారు. అంటే మనం చూడొచ్చు, ఇల్లు లేకపోయినా కానీ పావురాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఆ ఎంత గొప్పగా ఉందో మనం అయితే చెప్పుకో.